చూస్తుంటే ఎంత ఆనందంగానూ ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే గత మూడు నాలుగు రోజుల నుండి ఏ ఛానల్ చూసినా కూడా ఈ కుంభమేళా గురించే చర్చిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ ఎంతో అద్భుతమైనటువంటి జీవనశైలిని అనుసరిస్తూ సమాజంలో ఒక గురువుల్లాగా మంచి గుర్తింపుని పేరును సంపాదిస్తూ ఎంతో స్వామ్యవాదుల్లాగా తయారవుతూ ప్రపంచ మేలును కోరుకునేటువంటి
తన పేరును ఇప్పటికే కమలగా మార్చుకున్నారు. లారెన్ జాబ్స్ కు కమల అని నామకరణం చేసినట్లు.
I search for moksha.
It's very, very powerful. I'm very, very blessed to be um,
Kumbh Mela, Mahakumbh Mela నిజంగానే భారత జాతి ఖ్యాతిని దశ దిశలా వ్యాపించేటువంటి అద్భుతమైనటువంటి ఒక ఉత్సవం మహాకుంభమేళ. దీని యొక్క ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. అలాంటి ఒక అద్భుతమైన కుంభమేళ గురించి అద్భుతమైన విషయాలు, ప్రపంచమే ఆశ్చర్యపోయేటువంటి విషయాలు కొన్ని జరిగినాయి. ఆ అద్భుతాలు ఒక పది అద్భుతాలు మీకు టపా టపా చెప్పుకుంటూ పోతా. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, చాలా షార్ట్ కట్లో అన్ని విషయాలు చెప్పుకుంటూ పోతా. కుంభమేళలో జరిగినటువంటి పది అద్భుతాల గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. నెంబర్ వన్, అమెరికా రష్యా. ప్రపంచ అగ్రదేశాలుగా పిలిచేటువంటి ఈ అమెరికా రష్యాలో ఉన్నటువంటి జనాభా మొత్తం కలిసి ఒక్కసారిగా కుంభమేళాకు వస్తే ఎంతమంది జనం ఉంటారో అంతమంది జనం, అంటే సుమారు నలభై నుంచి నలభై ఐదు కోట్ల మంది మనుషులు ఇక్కడ కుంభమేళాకు వచ్చి స్నానం ఆచరిస్తున్నారు అని ఒక అంచనా వేశారండి. ఎంత అద్భుతం అండి. రష్యా అమెరికాలో ఉన్నటువంటి ఆడ మొగ పిల్ల ముసల ముడక మొత్తం అందరూ కలిసి ఒక్కసారిగా భారతదేశం వచ్చి మన కుంభమేళాలో పాలు పంచుకుంటే ఎంతమంది జనం ఉంటారో అంతమంది జనం ఇక్కడ స్నానం చేయబోతున్నారు, కుంభమేళాలో పాలు పంచుకోబోతున్నారు. ఎంత అద్భుతంగా ఉందండి నిజంగా చూడండి. నెంబర్ టూ, ఈ కుంభమేళాకి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సుమారు ఏడు వేల కోట్ల రూపాయలతో ఏర్పాట్లు చేసినట్లుగా ఒక అంచనా వేశారు. అంటే ఈ విషయం చెప్పగానే కొంతమంది నాస్తిక వెధవలు, మతోన్మాదులు, దాంతోపాటు దేశద్రోహులు ఒక్కసారిగా నోరేసుకొని పడిపోతారు. ఏంటంటే ఈ ఏడు వేల కోట్లతో ఇంకేదైనా హాస్పిటల్ కట్టించవచ్చు కదా, స్కూళ్ళు కట్టించవచ్చు కదా, దీనికి ఎందుకు ఖర్చు పెట్టారు అంటారు. ఒరే తింగన్నా చెప్పాస్, ప్రపంచంలో పర్యాటక రంగం అభివృద్ధి కోసం ప్రపంచ దేశాలన్నీ కలిసి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. దాంతో పోలిస్తే ఇది చాలా తక్కువ. కానీ ఈ ఏడు వేల కోట్లతో ఏర్పాట్లు చేసినందుకు సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలు యూపీ ప్రభుత్వానికి, భారతదేశానికి ఆదాయం రాబోతుంది అని అంచనా వేశారండి. అంటే ఏడు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెడితే రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం కూడా ప్రభుత్వానికి, భారతదేశానికి మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి రాబోతుంది. దీన్ని విన్న తర్వాత వీళ్ళొక్కసారి నోట్లో ఎలక్కాయ పడినట్టు అవుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే ఇంత పెద్ద ఉత్సవం ఈ ప్రపంచంలో భూమండలంలో ఎక్కడా జరగటం లేదండి.
అంత పెద్ద ఉత్సవం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఐదు వేల రూపాయలు ఈ కార్యక్రమానికి ఖర్చు పెట్టి వచ్చినా కూడా రెండు లక్షల కోట్ల రూపాయలు మించిపోతుందని అంచనా వేశారు. ఇది నిజంగా పర్యాటక రంగాన్నే కాదు, భారత ప్రభుత్వాన్ని మరియు యూపీ రాష్ట్రాన్ని కూడా ఎంతో అభివృద్ధి పదంలో నడిపించేటువంటి అవకాశం ఉంది. అందుకని సెల్యూట్ చేయాల్సిందే. నెంబర్ త్రీ, ప్రపంచంలోనే ఒకే ఒక్క ఉత్సవానికి, ఒకే ఒక్క కార్యక్రమానికి, ఒకే ఒక్క దేశంలో జరిగేటువంటి ఒక కార్యక్రమానికి ప్రపంచ నలుమూలల నుంచి మొదటిసారి దర్శించుకునే వాళ్ళు కావచ్చు, మొదటిసారి స్నానం చేసుకునేవారు కావచ్చు, మొదటిసారి పాల్గొనేవారు కావచ్చు, ప్రపంచ చరిత్రలో ఇదే మొదటిసారి. ఎందుకంటే మూడు నుంచి ఐదు లక్షల మంది విదేశీయులు, అంటే మన దేశం కాని వాళ్ళు, మన దేశంలో ఎప్పుడు అడుగు పెట్టని వారు, మొదటిసారి వచ్చిన వారు సుమారు మూడు నుంచి ఐదు లక్షల మంది విదేశీయులు ఈ కుంభమేళాలో పాలు పంచుకోబోతున్నారు. ఇది ఎంత విచిత్రమైన సంఘటన చూడండి. అంటే ప్రపంచ దేశాల్లో మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలపైన, మన భారతీయ సనాతన ధర్మం పైన ఎంత ఆసక్తి కలిగి ఉన్నారో వాళ్ళంతలా వాళ్ళు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మన భారతదేశానికి వచ్చి ఈ కుంభమేళ, మహాకుంభమేళాలో పాలు పంచుకోబోతున్నారు. ఇది ఎంత అద్భుతమో చూడండి. ఇలాంటి ఒక సంఘటన ప్రపంచంలో ఇంతవరకు ఎప్పుడూ జరగల. ఒక్క లక్ష మందిని తీసుకురావడమే ఏ దేశానికైనా చాలా చాలా కష్టం, మొదటిసారి అది ఒక కార్యక్రమానికి. అలాంటిది వాళ్ళంతలా వాళ్ళు వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళ సమయాన్ని కేటాయించుకొని సుమారు మూడు నుంచి ఐదు లక్షల మంది వస్తున్నారని ఒక అంచనా వేశారు. కానీ అనాధికారికంగా ఎంతెంతమంది వస్తున్నారో, ఇంకా ఇప్పటికే ఈ దేశంలో స్థిరపడిన విదేశీయులు ఇంకెంతమంది పాలు పంచుకుంటున్నారో తెలియదు. ఇది నిజంగా అద్భుతం. మరొక్కసారి జోహార్. ప్రపంచంలోనే అగ్ర వ్యాపారవేత్తల్లో ఒక వ్యక్తి, ఇతన్ని తెలియని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. యాపిల్ కంపెనీ వ్యవస్థాపకుల్లో ఒకరు. ఈయన భార్య అయినటువంటి లారెన్స్ ఈ కుంభమేళాకు వచ్చింది. ఈ కుంభమేళాకు వచ్చి ఆమె హిందూ ధర్మంపై ఆసక్తి కలిగి గత కొన్ని సంవత్సరాలుగా హిందూ ధర్మాన్ని అనుసరిస్తుంది. ఆమె పేరు కూడా లారెన్స్ నుంచి మార్చుకొని ఒక్కసారి మీరే వినండి.
లారెన్ పావెల్ తన పేరును ఇప్పటికే కమలగా మార్చుకున్నారు. లారెన్ జాబ్స్ కు కమల అని నామకరణం చేసినట్లు కైలాసానంద గిరి మహారాజ్ వెల్లడించారు.
విన్నారు కదా, అలా తమ పేర్లు కూడా మార్చుకొని హిందూ ధర్మాన్ని అనుసరించేటువంటి ప్రపంచంలోనే అగ్రస్థాయిలో నిలిచినటువంటి అమెరికన్ కావచ్చు, రష్యా కావచ్చు, ఇటలీ కావచ్చు, లేకుంటే ఆస్ట్రేలియా కావచ్చు, ఇంకెన్ని దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మానికి ఆకర్షితులవి దాంట్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకొని అనుసరిస్తున్నారు. ఇది చాలా చాలా అద్భుతం. ఇలాంటి వాళ్ళు కొన్ని వేలల్లో ఉన్నారు. వాళ్ళందరినీ చెప్పాలంటే వీడియో సరిపోదు. ఒకసారి దీనికోసం కూడా ఒకసారి మనందరం కూడా జై సనాతన ధర్మ. నెంబర్ ఫైవ్, ఒకసారి ఈ షార్ట్ వీడియో ఒకసారి చూడండి.
Bharat మహాన్.
I practice yoga and I, I search for moksha.
It's very, very powerful. I'm very, very blessed to be um, going into the, the Ganges.
Uh, we practice Sanatana Dharma around the world. We have a Guru Paramahamsa Vishwananda.
Mera Bharat మహాన్.
I
చూశారు కదా, వీళ్ళందరూ కూడా ఒక దేశానికి సంబంధించిన వారు కాదు. ఆ దేశంలో ఎంతో ఉన్నతంగా జీవిస్తున్నటువంటి క్రైస్తవ్యాన్ని అనుసరించినటువంటి ఎంతో గొప్ప వ్యక్తులు. వాళ్ళందరూ కూడా సనాతన ధర్మం వైపు ఆకర్షితులయ్యి దాంట్లో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకొని అనుసరించడమే కాకుండా కుంభమేళాలో పాలు పంచుకున్నారు వాళ్ళ కుటుంబాలతో సహా. ఇలా కొన్ని వేల మంది ఫుటేజ్లు చాలా చాలా వీడియోస్లో కనబడుతూనే ఉన్నాయి. ఇది చాలా గొప్ప విషయం. అందుకే మన సనాతన ధర్మం ఎప్పటికీ కూడా ప్రపంచానికి గురుస్థానం వహిస్తుంది. కొన్ని లక్షల సంవత్సరాల నుండి స్థిరంగా ఉంది, ఇప్పటికీ స్థిరంగా ఉంది. వచ్చేదంతా కూడా సనాతన ధర్మం ప్రపంచం మొత్తం వ్యాపించడానికి సిద్ధంగా ఉంది. దీనికోసం ఎవ్వరూ కృషి అవసరం లేదు, ఆటోమేటిక్గా దానంతలా అదే జరుగుతుంది అని ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోతుంది. నెంబర్ సిక్స్, ఇదేంటంటే అరబిక్ కంట్రీస్ ఏదైతే ముస్లిం కంట్రీస్ ఉన్నాయో ఈ ముస్లిం కంట్రీస్లన్నీ కూడా ఇప్పుడు మహాకుంభమేళా గురించి సెర్చ్ చేస్తున్నాయంటండి. గూగుల్ క్రోమ్లో చూస్తుంటే ఎక్కువ సెర్చ్ చేసిన కుంభమేళా గురించి దేశాలు ఏవంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మరియు దుబాయ్, కువైట్, మస్కట్, అబుదాబి ఇలాంటి అనేక దేశాలు, అనేక ప్రాంతాలు మన కుంభమేళా గురించి సెర్చ్ చేస్తున్నాయంట. నిజంగా ఆ దేశాల్లో ఇలా సెర్చ్ చేయడం ఇదే మొదటిసారి కావచ్చు. అందుకని దీని గురించి ప్రపంచం అంతా చర్చించుకుంటుంది, ఎందుకు ఈ ముస్లిం దేశాలు ఈ కుంభమేళా గురించి ఇంతగా సెర్చ్ ఇంజిన్లో సెర్చ్ చేస్తున్నాయి, తెలుసుకుంటున్నాయని. భవిష్యత్తులో వాళ్ళు కూడా సనాతన ధర్మం వైపు వచ్చే అవకాశం ఉందేమో. ఎందుకంటే వాళ్ళకి తెలుసో తెలియకో మక్కాలో ఉన్నటువంటి శివుణ్ణే మొక్కుతున్నారని కొంతమంది అనుమానంతో ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మన సనాతన ధర్మాన్ని, అలాగే కుంభమేళా లేకుంటే కాశీ లాంటి తదితర ప్రాంతాలని వీళ్ళు కూడా సందర్శిస్తారేమో, చూద్దాం. నెంబర్ సెవెన్ ఏంటంటే ఒక ముప్పై క్రిస్టియన్ దేశాలు, ముప్పై ముస్లిం దేశాలు, అంటే చిన్న చిన్న దేశాలుగా ఉన్నటువంటి ప్రపంచంలో అన్ని దేశాలు ముస్లిం దేశాలు, ఎన్ని దేశాలు క్రిస్టియన్ దేశాలు అనుకుంటాం కదా, అందులో చిన్నగా ఉన్నటువంటి దేశాలని ముప్పై క్రిస్టియన్ దేశాలని, ముప్పై ఇస్లాం కంట్రీస్ని కనుక ఒక్క జాయింట్ చేసి ముద్దలాగా చేసి మహాకుంభమేళాలో ముంచితే ఎంతమంది జనం ఉంటారో అంతమంది జనం మన కుంభమేళాలో పాల్పంచుకున్నారు. అంటే కుంభమేళాలో, మహాకుంభమేళాలో స్నానం చేసేవారి సంఖ్య ఈసారి ఈ నలభై ఎనిమిది రోజుల పాటు జరిగేటువంటి ఈ కుంభమేళాలో స్నానం చేసేవారి సంఖ్య ముప్పై ముస్లిం దేశాలు, ముప్పై క్రైస్తవ దేశాలు, మొత్తం అరవై దేశాలని తీసుకొచ్చి ఒక్కసారి మహాకుంభమేళాలో ముంచితే ఎంతమంది జనం ఉంటారో అంతమంది జనం రాబోతున్నారు, నలభై ఐదు కోట్ల మంది. మరొకసారి చెప్తున్నా, దీనికోసం మరొకసారి జై సనాతన ధర్మ, జై భారత్. నెంబర్ ఎయిట్, ఎనిమిదో అద్భుతం ఏంటంటే ఒక్కసారి ఈయన్ని చూడండి. ఇతను రష్యాకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి. ఇతను భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మానికి ఆకర్షితుడయ్యి ఒక గురువు గారి దగ్గర శిష్యుడిగా చేరి ఇప్పుడు పూర్తి సనాతన ఋషిలాగా మారిపోయాడు. ఇతను తిన్నా, నడిసినా, మాట్లాడినా, ఏం చేసినా అద్భుతమే. ఇతను కూడా కుంభమేళాలో పాలు పంచుకున్నాడు. ఇతన్ని చూసి నడిసే మహర్షి కావచ్చు, విశ్వామిత్రుడు కావచ్చు అని చెప్పి చాలామంది ఆశ్చర్యపోయారంట. దాంతోపాటు ఇతను రష్యాలో ఎంతో ఫాలోయింగ్ సంపాదించుకొని అక్కడున్నటువంటి ఎంతో మందిని ఇతని శిష్యుల్లాగా మార్చుకొని వాళ్ళందరితో కలిపి కుంభమేళాలో పాలు పంచుకున్నాడు. ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ ఎంతో అద్భుతమైనటువంటి జీవనశైలిని అనుసరిస్తూ సమాజంలో ఒక గురువుల్లాగా మంచి గుర్తింపుని పేరును సంపాదిస్తూ ఎంతో సౌమ్యవాదుల్లాగా తయారవుతూ ప్రపంచ మేలును కోరుకునేటువంటి ఎంతో మంది గొప్ప వ్యక్తులు విదేశాల నుంచి ఇక్కడికి వస్తున్నారంటే ఎంతో అద్భుతం అండి. మరి ఇంకా నెంబర్ నైన్, ప్రపంచంలో ఉన్నటువంటి ఎంతోమంది వ్యాపారవేత్తలు, ఎంతోమంది పేదలు ఎలాంటి లాభం ఆశించకుండా, ఎలాంటి ధన ఆశ లేకుండా శారీరక వ్యామోహాలన్నీ వదిలిపెట్టి సనాతన ఋషుల్లాగా మారి సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి నాగసాధువులు కావచ్చు, ఎంకో ఎంతో మంది వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారో తెలియనటువంటి ఋషులు కావచ్చు, ఎంతోమంది ధార్మికవేత్తలు కావచ్చు, పేదవారు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలాంటి మధ్యతరగతి వాళ్ళందరూ కూడా ఈ కుంభమేళాలో పాలు పంచుకున్నారు. వాళ్ళ ఆర్థిక స్థితికి మించి ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది కనుక వీళ్ళందరికీ సేవ చేయడానికి కొన్ని లక్షల మంది విదేశాలు కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ధార్మికవేత్తలు కావచ్చు, ట్రస్టులు కావచ్చు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి భోజనాలు, వసతి, మంచినీళ్ళు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాయి. వాళ్ళకి ఎంతో ప్రేమగా చూసుకొని పంపిస్తున్నాయి. ఇలాంటి కార్యక్రమం ఒక లక్ష మందితో ఎక్కడైనా కార్యక్రమం జరిగితే అక్కడ చచ్చిపోతారు. ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ సందర్భంలో కూడా ఒక సంఘటన జరిగింది. ఒక ఆడామె చనిపోయింది, పిల్లవాడు, చాలా బాధాకరమైన సంఘటన జరిగింది, చూశారు కదా. అలాగా వాళ్ళని మెయింటైన్ చేయడం చాలా కష్టం. కానీ కొన్ని కోట్ల మంది, సుమారు నలభై ఐదు కోట్ల మంది వస్తున్నా కూడా ఎక్కడా కూడా చిన్న ఆటంకం కానీ ఇబ్బందికి కూడా జరగకుండా ఎన్నో ఉగ్రవాద సంస్థలు వీటి మీద కన్నేసినా కూడా ఎంత స్వచ్ఛంగా, ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదకరంగా జరుగుతుందంటే నిజంగానే ఆ భగవంతుడి దయ ఈ యొక్క కుంభమేళ లాంటి కార్యక్రమాల మీద ఉంది అని మనం నమ్మక తప్పదు. అందుకనే ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాలు నలుగురు కలిసి ఉంటేనే ఏదో వ్యాధి సోకుతుంది అని భావించే రోజుల్లో చైనా లాంటి దేశాలు అయితే మరీ దారుణంగా ఉంది. కానీ ఇన్ని కోట్ల మంది ఒక చోట కలిసినా ఎప్పుడూ కూడా ఎలాంటి ఆటంకం కానీ జబ్బు కానీ ప్రబలలేదు. కరోనా లాంటి సందర్భంలో కూడా ఎంతో స్వేచ్ఛగా వీళ్ళు స్థానాలు ఆశించారు. అంత గొప్ప అనేటువంటి ఒక పండుగ వాతావరణం సనాతన ధర్మంలో ఉంది కాబట్టి ఆ భగవంతుడే స్వయంగా ఈ అమృతం కలశం లాంటి ఈ యొక్క కుంభమేళాలో స్నానం చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆనందం పొందాలని ఆశీర్వాదంతో ఎంతో మందిని కదిలించి వాళ్ళ చేత సేవ చేపిస్తున్నాడు. ఆ సేవని తృప్తిగా వాళ్ళు అనుభవించి వాళ్ళకి ఆశీర్వాదం అందించి మిగతా వాళ్ళందరూ వెళ్తున్నారు. ఇది నిజంగా చూస్తుంటే ఎంత ఆనందంగాను ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే గత మూడు నాలుగు రోజుల నుండి ఏ ఛానల్ చూసినా కూడా ఈ కుంభమేళా గురించే చర్చిస్తున్నారు, ఈ కుంభమేళా గురించే గొప్పగా కొనియాడుతున్నారు. నిజంగానే సనాతన ధర్మంలో పుట్టినటువంటి వ్యక్తిగా దీన్ని చూసి నిజంగానే ఆనంద పరవశితునవుతున్నాను. నేను మీ కేడిఆర్. ఇంకా లాస్ట్గా పదోది మీకు చెప్పబోతున్నా. ఆ పదోది ఏంటంటే నెంబర్ టెన్.
అగస్త్య మహాముని మరియు పరశురాముడు. ఈ అగస్త్య మహాముని పరశురాముడికి సంబంధించినటువంటి ఎన్నో ఆధారాలు తమిళనాడులో దొరికినట్లుగా మనకు తెలుస్తుంది. బ్రేకింగ్ న్యూస్ ఇది. ఏంటంటే అగస్త్య మహాముని అలాగే మన పరశురాముడు కలిసి తమిళనాడుకు సంబంధించిన ఎన్నో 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 అద్భుతాలు, ఈరోజు తమిళనాడు ప్రజలందరూ అనుసరిస్తున్నటువంటి ఎన్నో విషయాల్ని వాళ్ళిద్దరే రూపొందించినట్లుగా, కలరి లాంటి విద్యల్ని, అలాగే ఎన్నో మాటల్ని, వాక్యాల్ని, పదాల్ని, తమిళ భాషలో ఉన్నటువంటి విషయాల్ని కూడా ఈ అగస్త్యముని ప్రతిపాదించినట్టుగా తెలుస్తుంది మనకి. ఈ తమిళ ప్రజలందరూ కూడా వీళ్ళిద్దరూ వారసులు అన్నట్లుగా కూడా కేంద్ర మంత్రి ఒక ఆయన ప్రకటించారు. దాని గురించి నెక్స్ట్ వీడియో చేయబోతున్నా. దాంతోపాటు మన భారత నేవీ అంబుల పొదలో ఎన్నో అద్భుతమైనటువంటి ఆయుధాలు ఈరోజే చేరాయి. దాని గురించి కూడా ఒక వీడియో చేయబోతున్నాను. ఇవన్నిటి చూస్తుంటే మరొకసారి రామరాజ్యం వస్తుందేమో భారతదేశానికి అని ఆశ కూడా కలుగుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈర్ష్యతో, ద్వేషంతో కొట్టుకుంటూనే మరొక పక్క భారతదేశానిపై ప్రేమ చూపిస్తూ మన మాట కాదనలేక గౌరవంతో వాళ్ళు నడుస్తుంటారు అంటే ప్రపంచానికి ఎప్పటికైనా పూజా గది మన భారతదేశమే, ప్రపంచానికి గురుస్థానం ఎప్పుడు మన అఖండ భారతే అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏముంది చెప్పండి. జై శ్రీరామ్. నేను మీ కేడిఆర్. మరొకసారి మహాకుంభమేళాకు వెళ్ళి వచ్చిన, వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు.